నా పేరు రచన భగతాలు, మాది గడ్డమనాయగూడెం, జాచారం మండలం, రంగారెడ్డి డిస్టిక్, ఇబ్రాహీంపట్నం. ఈ ప్రోడక్ట్ పేరు వచ్చేసి సాయిల్ కేర్, సన్ఎచ్ కంపెనీలో దొరుకుతుంది. దీని కాస్ట్ వచ్చేసి 750 రూపాయలు. ఇది వాడడం ఏంటంటే agriculture కి వాడాలి, ఏ పంటకైనా వేయచ్చు. వరి పంట మాత్రం బాగా అద్భుతంగా వస్తుంది. ఇది వాడే పద్ధతి ఏంటంటే ఇది ఒక కేజీ వచ్చేసి 750 రూపాయలు. మనకు తక్కువ రేటే. ఒక కాస్ట్ గ్రోమోర్ బస్తా 1500 రూపాయలు ఉంది ఇప్పుడు మార్కెట్లో. దానికంటే బలంగా చేను బలంగా అవుతుంది, దానికంటే బెనిఫిట్ ఎక్కువ ఉంటుంది గ్రోమోర్ కంటే. ఇది వాడితే ఏంటంటే భూమి ఖరాబ్ కాదు. భూమిలో ఆ కెమికల్ మొత్తం చనిపోయి భూమి మొత్తం బయటికి ఇట్లా దాంట్లో ఉన్న కెమికల్ మొత్తం చంపేసి భూమి సారవంతం పెంచుతుంది. ఇది వాడిన తర్వాత మనం తిన్నా కానీ హెల్త్కి మంచిది, ఆరోగ్యంగా ఉంటాము, పంట దిగుబడి ఎక్కువ వస్తుంది. దీనివల్ల భూమి ఖరాబ్ కాదు. ఇది వాడడం వల్ల ఏంటంటే మనకు ఎలాంటి ప్రాబ్లాలు జబ్బు రాకుండా కాపాడుతుంది, భూమి ఇట్లా ఖరాబ్ కాకుండా ఉంటుంది. దీనివల్ల చాలా ఉపయోగం. అందరూ రైతులు వాడుకొని ఆరోగ్యంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. ఇది వాడిన నేను యాక్చువల్లీ ఇంతకుముందుకు పోయిన సంవత్సరము ఇది వేయకుండా పంట పండించిన 22 బస్తాలు అయితే ఈసారి 31 బస్తా అయింది మాకు. 11, 8, 9 బస్తాలు ఎక్కువ వచ్చినాయి. ఇది వాడిన తర్వాత ఇప్పుడు చేను గిట్ల గ్రోత్ పెరిగింది, హైట్ బాగా అయింది, పొలం బాగా వచ్చింది. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇది వాడే రైతులందరూ బాగుపడతారని చెప్పి నేను కోరుకుంటున్నాను.